తర్వాత వచ్చేది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా సమయం కొద్దిగా జటిలంగానే ఉంది. అంటే వీరికి గురుడు వచ్చేసి వ్యయంలో వస్తున్నాడు. రాబోయే కాలంలో రాహు వచ్చేసి ఎనిమిదో ఇంటికి వస్తున్నాడు. కాబట్టి కొద్దిగా వీళ్ళకి అనుకున్న పనులన్నింటిలో కూడా ఆలస్యం కావటం, చెయ్యాలి అనుకున్నా కూడా వాటి నుంచి కూడా చెయ్యబుద్ధి కాకపోవటం, ఇలాంటివన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏదన్నా పని చెయ్యాలి అంటే ఆ పనిని వాయిదా వేసే మనస్తత్వం ఉంటుంది. ఆ దానికి వీరు కొంచెం అలవాటు పడతారు. కాబట్టి ఇవన్నిటినీ కూడా మీరు దాటాలి అనుకుంటే ప్రతి గురువారము కూడా చక్కగా శనగల్ని నానబెట్టి ఆవులకి తినిపించటం, లేదా గోశాలలో వాళ్ళు గ్రాసాన్ని వాళ్ళంతా ఉంచుతారు కాబట్టి బెల్లంతో వారిని అడిగి ఆ గ్రాసాన్ని సమర్పించటం మూలాంచి గురువు యొక్క అనుకూలత వస్తుంది. వచ్చే సంవత్సరంలో కర్కాటక రాశిలోకే గురుడు వస్తాడు కాబట్టి ఇప్పటి నుంచి మీరు చేసిన అన్ని రకాల పనులకి కూడా ఒక పునాదుల్లాగా అవన్నీ కూడా ఉపయోగపడి రాబోయే కాలంలో మీకు చాలా సుఖంగాను సౌకర్యవంతంగాను కాలం మారుతుంది.